వినాయక చవితి పండుగ సందర్భంగా NTPC కృష్ణనగర్ భగవతి యూత్ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా భగవతి యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు కంకటి రవి గౌడ్, ఒల్లాల సురేష్ మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ తో చేసిన గణపతుల కారణంగా పర్యావరణ సమతుల్యం దెబ్బతింటుందని అన్నారు. రంగులతో తయారు విగ్రహాలను పూజించి నీటిలో నిమజ్జనం చేయడం మూలంగా నీటిలోని జలరాశులకు ప్రాణహాని కలుగుతుందని తెలిపారు. ఈ నీటిలో మనం స్నానం చేయడం మూలంగా చర్మ సంబంధిత వ్యాధులు వస్తాయని తెలిపారు. మట్టితో తయారు చేసిన వినాయక విగ్రహాలను పూజిస్తూ పర్యావరణాన్ని కాపాడుకుందామని కోరారు. పెద్ద పెద్ద విగ్రహాలను పూజించడం గొప్ప కాదని, మన హిందూ సంప్రదాయాన్ని కాపాడుతూ నిష్ఠతో చిన్న చిన్న మట్టి విగ్రహాలను పూజించి పర్యావరణ పరిరక్షణకు నాంది పలుకుదామని అన్నారు. అనంతరం కృష్ణానగర్ కాలనీలో తిరుగుతూ 200 మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. కార్యక్రమంలో భగవతి యూత్ సభ్యులు పైడ సాయి, మామిడాల చంద్రయ్య, బండారు శ్రీనివాస్, రామ్మోహన్, సాయినాథ్ రెడ్డి, సాంబమూర్తి, రవితేజ, సాయి కిరణ్, వర్షిత, శివ, సంతోష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
వినాయక చవితి శుభాకాంక్షలు. మన భగవతి యూత్ ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయకుల పంపిణీ చేయడం జరుగుతుంది. మన వంతు కృషిగా పర్యావరణ రక్షణ కోసం మన వంతు కృషి చేయడానికి మట్టి వినాయకులను పూజిద్దాము. మట్టి వినాయకులను పంపిణీ చేయడం జరుగుతుంది. దీనికి సహకరించిన మా యూత్ సభ్యులకు, పెద్దలకు అందరికీ మా కృతజ్ఞతలు.